హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు వచ్చి మా పల్లెలలో వర్షాల కోసం కప్పలకు పెళ్లి చేస్తున్నారండి. కప్పల పెళ్ళి ఎప్పుడు చూడలేదు కాబట్టి ఈ వీడియో అనేది నేను తీశాను. నేనైతే చూశాను, చూడని వాళ్ళ కోసం.
మా బాదిమ్మా
తెచ్చనాలే, బాగా తెచ్చాను, అందరినీ తెచ్చాను.
ప్రసాద్ నూరా
బాగా వచ్చినావులే, నువ్వు బాగా వచ్చినావులే.
అందరినీ తీమ్మ ఒకసారి.
తీసిన లెక్క అందరినీ తీసిన.
కొత్తపల్లి అని పెట్టు.
ఇట్లా ప్రతి పల్లెకి తిరిగి నీళ్ళు అనేది వేసుకుంటారు. ఆ కొండలలో కప్పలు అనేవి ఉన్నాయండి. కప్పలకు పెళ్ళి చేస్తే వర్షాలు పడతాయని పాతకాలం నుంచి ఉన్న ఆనవాయితీ. చూద్దాం, వర్షాలు పడడానికి అందరూ ప్రేయర్ చేద్దాం. నాకు దిమ్మ, నేను ఆడిపోతా కనపచ్చా అంత.
వాన దేవుడమ్మ కాని దేవుడే దక్షిణి వానాలే దండి వానాలే వానదేవ వానాలు రాకుంటే పానాలు పోతాయి.
ఇంకొంచెం పో, వాళ్ళ కాడికి వాళ్ళ కాడికి పో. కొత్తపల్లి వెళ్ళారులే, అంతే లెక్క.
బియ్యం ఎలా బియ్యం మరి ఎవరిని అడగలేదే మళ్ళీ వాళ్ళు.
చూశారు కదండి చిన్న కప్పల పెళ్ళి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.